మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అణగారిన కులాలను, అన్నం పెట్టే రైతులను, నిరుద్యోగ యువతను, మహిళలను, ఇలా అనేక రంగాలలో ఈ తెలంగాణ సమాజాన్ని మోసం చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రైతులను మొదటి నుంచి కూడా ఈ కాంగ్రెస్ పార్టీ చిన్న చూపు చూస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కౌలు రైతులకు ఇస్తానని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీ ఏవైతే ఉన్నాయో ఆ హామీలు నెరవేర్చాలని భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా, ఓ రైతు కూలి బిడ్డగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. మొన్న కురిసినటువంటి వడగండ్ల వానలకు ఈ ధర్మపురి చుట్టుపక్కల గ్రామాలలో వందల ఎకరాలలో రైతులు పంట నష్టపోయారనే విషయాన్ని ఈ ప్రభుత్వం దృష్టికి ధర్మపురి ఎంఆర్ఓ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. వడ్ల గింజంతా కూడా రైతులకు నష్టం జరగకుండా ప్రతి గింజ కూడా నష్టపరిహారం చెల్లించి ఈ ధర్మపురి అసెంబ్లీలో ఉన్నటువంటి, ధర్మపురి మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో ఉన్న రైతులకు నష్టపరిహారం చెల్లించాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ మొదటి మొదటి నుంచి కూడా రైతుల పక్షపాతిగా పనిచేస్తా ఉన్నది. అందుకు నిదర్శనంగానే ఈ జగిత్యాల జిల్లాలో, నిజామాబాద్ ప్రాంతంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతుల పక్షాన ఉద్యమించి నిజామాబాద్ పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు అరవింద్ గారు ఈ రైతుల కోరిక మేరకు నిజామాబాద్ లో పసుపు బోర్డు ఏర్పాటు చేసి రైతుల పక్షపాతి నాయకునిగా ఈ ప్రాంతంలో నిలిచాడనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం రైతులను అడుగడుగునా మోసం చేస్తూ వీళ్ళ నాయకులు వాళ్ళ యొక్క అవసరాల కోసం, ఎన్నికల్లో గెలవడం కోసం రైతులను వంచనకు గురి చేస్తున్నారనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మామిడి పూతలు కూడా రాలిపోయి, మా అన్న చెప్పిండు, మామిడి పూతలు కూడా రాలిపోయి రైతులు ఎకరాలకు ఎకరాలు యాభై వంద ఎకరాలుగా ఈ మండల ప్రాంతంలోనే నష్టపోయిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వరి రైతులతో పాటు మామిడి రైతులకు కూడా న్యాయం చేకూర్చే విధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఒక రైతు కూలీ బిడ్డగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా.
అంటేనే ప్రకృతితో చెలగాటం ఆడడం. ఎందుకంటే అతివృష్టి అయినా అనావృష్టి అయినా నష్టపోయేది రైతాంగమే కనుక. అయితే ఇలాంటి నష్టాలు రైతులకు పడకూడదని కేంద్ర ప్రభుత్వం ఫసల్ బీమా యోజన అనే పథకాన్ని తీసుకొచ్చింది. అయితే అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ మాత్రం ఈ మన తెలంగాణ రాష్ట్రాన్ని ఫసల్ బీమా యోజనలో చేర్చలేదు. అయితే కాలక్రమేణా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వచ్చిన తర్వాత కూడా వీళ్ళు దానిలో మేము చేరుస్తున్నామని చెప్పారు, కానీ ఎవరికి ఇంతవరకు అయితే ఎలాంటి సహకారం అందలేదు. అయితే మొన్న కురిసినటువంటి వడగళ్ల వానకు ధర్మపురి పట్టణంలోని చుట్టుపక్కల గ్రామాల్లో మామిడి, వరి, మొక్కజొన్న లాంటి పంటలు తీవ్ర స్థాయిలో నష్టపోయారు కనుక వాళ్ళను ఆదుకొని వాళ్ళను ఒడ్డెక్కించాలని చెప్పి మేము కోరుతున్నాము.
మొన్న కురిసిన వడగళ్ళ వానతోని నష్టపోయిన రైతులకు గవర్నమెంట్ పూర్తిగా సహకరించి ఆదుకోవాలని ధర్మపురి మండల పక్షాన మేము కోరుతున్నాం.